అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel నుండి మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, పగటిపూట శృంగారం మంచిది అవునా కాదా? కారణాలు తెలుసుకోండి. ఉదయం పూట టెస్టోస్టెరాన్, ఈస్ట్రోజన్ హార్మోన్లు అన్నీ జాగింగ్కి వెళ్ళి వస్తాయి. అనగా ఆ హార్మోన్లు వీక్గా అవుతాయి. శాస్త్రం ఏం చెబుతుందంటే, పగటిపూట శృంగారం చేస్తే బాడీకి ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. మైండ్ కూడా హ్యాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివలన దంపతుల మధ్య లవ్ you అనేటువంటి మాటలు తగ్గి లీవ్ మీ అనే మాటలు పెరిగే ఛాన్స్ ఎక్కువ. కాబట్టి రాత్రి 9 నుండి 2 మధ్య బెస్ట్ టైం. అప్పటికి హార్మోన్లు కూడా నైట్ డ్యూటీకి రెడీగా ఉంటాయి.